దేవుడు తన పిల్లలుగా చేసుకొని వారసత్వాన్ని అనుగ్రహించాడు. వారసత్వము అన్నాడు. వారసుడు, వారసునికి తండ్రి యొక్క ఆస్తిలో వాటా ఉంటుంది. ఎవరైతే వారసుడో వారసుడికి మాత్రమే తండ్రి ఆస్తిలో వాటా ఉంటుంది, మరొకరికి ఉండదు. పరమందున్న దేవుని ఆస్తికి కర్తలు ఎవరంటే క్రీస్తుతో పాటు మనకును దయచేస్తానన్నాడు ఆయన వారసత్వం. ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచామో పరలోకపు దేవుని పిల్లలమయ్యాము. దేవుని పిల్లలు దేవుని ఆస్తికి కర్తలు. దేవునికి ఎంత ఉంది ఆస్తి? మహిమైశ్వర్యం అన్నాడు, తేజోవాసుల స్వాస్థ్యం అన్నాడు. ఎన్నడే తరిగిపోని ఆస్తి కలిగిన వాడు శ్రీమంతుడు దేవుడు. అనేక మంది దేవుడు ఏమై ఉన్నాడో, ఆయనకి ఎంత ఆస్తి కలిగి ఉందో తెలియకోకుండా భౌతికంగా మనుషులు ఏం చేస్తారంటే భౌతికమైన వాటి కోసం పాకులాడుతూ ఉంటారు. మన తండ్రి తక్కువ వాడు కాదు. ఆయన సమస్తాన్ని, సమస్తము ఆయనదే. శ్రీమంతుడు, మహిమైశ్వర్యం కలిగిన వాడు అనమాట. మహిమైశ్వర్యం కలిగిన ఆయన స్వాస్థ్యము మహిమైశ్వర్యంతో కూడుకొని ఉంది. వాడబారని మహిమైశ్వర్యం అది. తండ్రి అని దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి, దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి ఏం చేస్తాడంటే భౌతికమైన వాటి కోసం పాకులాడడు. అపోస్తలుడైన పౌలు తనకి ఏముందో భౌతికంగా అదంతా పక్కన పెట్టేసి పెంటతో సమానంగా ఎంచుకొని ముందుకెళ్ళాడు. విశ్వాసంతో బతికాడు. దేవుడు నాకు తండ్రి, సమస్తాన్ని దయచేసేవాడు ఆయన. దేవుడు తండ్రి అయి ఉన్నాడు. యేసు తండ్రి కాదు. అబద్ధికులు, లేఖనాన్ని ఎరగని వాళ్ళు మాట్లాడే మాట అది. యేసు తండ్రి కాదు, యేసు మన ప్రభు. క్రీస్తుతో పాటు తోడి వారసత్వాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. క్రీస్తు ఏ మహిమలో ఉంటాడో మనం కూడా అదే మహిమలో ఉండవలనని దేవుని కోరిక. అది కోరిక. క్రీస్తు వచ్చిందే దానికోసం.